హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ వినియోగదారులకు అతి భారీ శుభవార్త. సిలిండర్ ధర మూడు వందల రూపాయలు తగ్గింపు. ప్రస్తుతం ఈ సిలిండర్ ధర పదహారు వందల డెబ్బై ఆరుగా ఉన్నది. ఇక కోల్కతాలో పదిహేడు వందల ఎనభై ఏడు, ముంబైలో పదహారు వందల ఇరవై తొమ్మిది, చెన్నైలో పద్దె పద్దెనిమిది వందల నలభై రూపాయలకు తగ్గాయి. కాగా గృహ వినియోగ గ్యాస్ సిలిండర్లు యథాతథంగా ఉండనున్నాయి. ఈ గ్యాస్ ధరను ఆయిల్ కంపెనీలు సవరించలేదు. మొన్నటి వరకు రెండు వేల ఇరవై ఏడు రూపాయలు ఉండగా ఇప్పుడు పదహారు వందల డెబ్బై ఆరు రూపాయలకు కమర్షియల్ సిలిండర్ తగ్గి ధర తగ్గింది. అయితే దీంతో మూడు వందల రూపాయలు తగ్గినట్టే అవుతుంది. ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్ ధరలను చమురు సంస్థలు ప్రకటిస్తాయి. దాదాపుగా ప్రతిసారి గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతుంది. కానీ ఏప్రిల్, మే నెలలో ఎల్పిజి సిలిండర్ ధరను తగ్గించాయి చమురు సంస్థలు. అయితే అంతేకాకుండా జూన్ ఒకటో తేదీన కూడా ధరను తగ్గించాయి. ఇందుకు కారణం దేశవ్యాప్తంగా ఎన్నికలు ఉండడమే. పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ను పంత పంతొమ్మిది రూపాయల మేర తగ్గిస్తున్నట్లు ఆయిల్ కంపెనీలు ప్రకటి బుధవారం ప్రకటించాయి. లోక్సభ చివరి విడత ఎన్నికల వేళ కేంద్రం జూన్ ఒకటి శనివారం వాణిజ్య సిలిండర్ ధరలు తగ్గించింది. పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై అరవై రూపాయలు తగ్గించింది. దీంతో ప్రస్తుతం ఈ సిలిండర్ పదహారు వందల డెబ్బై ఆరు రూపాయలకు వస్తుంది. ఇలా రెండు నెలల కాలం దాదాపు ఎనభై రెండు రూపాయల వరకు తగ్గింది.